ఈరోజు ఇరవై ఆరు జూలై. మనం ఈరోజు జరుపుకోవడానికి ముఖ్య కారణం, ప్రపంచ దేశాలకి భారతదేశం వైపు చూస్తేనే మేము సహించబోమని చెప్పిన చాటి చెప్పిన రోజు ఈరోజు ట్వంటీ సిక్స్ జూలై. భారత సై- భారత సైన్యం మీద ఎంత కవ్వింపు చర్యలు చేపట్టినా, సమయం పాటించి ఎంత నచ్చజెప్పి చూడాలని చూసినా పాకిస్తాన్ వినకపోవడం కారణంగానే మే మూడో తారీఖు అధికారికంగా యుద్ధం ప్రకటించడం జరిగింది. దాదాపు రెండు నెలల మూడు వారాల రెండు రోజులు సుదీర్ఘ యుద్ధం జరిగింది. ఇంత సమయం ఎందుకు జరిగిందంటే, పాకిస్తాన్ ఆర్మీ టైగర్ హిల్ మీద, అంటే అక్కడికి వెళ్ళాలంటేనే భయంకర కఠోరమైన ప్రదేశం అది. అక్కడికి వెళ్ళి ఇంత సుదీర్ఘ ప్రయాణంలో మన కనీసం ఐదు వందల ఇరవై ఏడు మంది జవాన్లు వీరమరణం పొందడం జరిగింది. అలాగే పదమూడు వందల చిల్లర జవాన్లు గాయాల పాలవడం జరిగింది. అది ఎక్కడే కానీ అంతా సియాచిన్ అనే ప్లేస్ అని ఇప్పటికీ ఎప్పటికీ మైనస్ డిగ్రీలో ఉష్ణోగ్రత ఉంటుంది ఎప్పటికీ కానీ. అంత ఉష్ణోగ్రత తట్టుకొని మన భారత జవాన్లు వెనుక అడుగు వేయకోకుండా ఈరోజు మనకి ట్వంటీ సిక్స్ జూలై నాడు కార్గిల్ దివస్ జరుపుకోవడానికి ముఖ్య కారణం అలాగే. నా పేరు ప్రభాకర్ రెడ్డి. నేను మాజీ సైనికుడిని. అస్సాం రైఫిల్లో డ్యూటీ చేసి ట్వంటీ వన్ నవంబర్లో రిటైర్డ్ వచ్చాను.